హల్లెలూయా, ప్రైజ్ the lord. యేసు బాపు పవిత్ర నామం పకతాని తమేసిన వందనాలు, శుభాలు కేరిచు. ఆదాము అవ్వలేర జనరేషన్ గనక దేకా కల్తో ఫస్ట్ ఉందిన కయీను హువచ్చ, జెర్పచ్చ హేబెల్ భియా ఉందిన దేమో బేటాని రచ్చ. ఏక్ దాడ కయీన్ హేబెల్ దోయ్ దేవేన బలి అర్పించేర్ వకత ఐ జన కయీనేతి కంటే శ్రేష్టమైన బలి హేబెలు దేవేన్ దినోజు, దేవ్ హేబెలేర అర్పణాన అంగీకరించజు హపం దేకాచా. తో కయీన్ రీస్ కర్తాని ఓర్ భాయిన మార్నాకోచ. హేబెలేర్ విశ్వాసమిన్ కనుక హపం దేకా కల్తో ఊ కాయైతే దేవేన్ దేరోచుకో ఊ కత్రాయికో శ్రేష్టమైనది దేవేన్ దేరోచ. అత్రాజ్ కోని ఊ మర్గో జన ఓర్ శరీరమ్యా छ జక్నో ఓర్ లోయ్ కూడా దేవేన మొరపెట్రిచ కన్ కేతాని హపం దేవేర్ వాక్యమేన్ దేకాచా. ఊ మర్జావ్ జెర్పచ్చ కూడా ఓర్ లోయ్తి సదా దేవేన మొర్రపెట్రోచ కనుకతో హేబెల్ భియాన్ छ జక్నో విశ్వాసం కత్ర బలమైందికో హపన్ ఏక్ హప్తా ఆలోచన కర్తాని హపని అస్ విశ్వాసం ప్రకారం.